అందరికీ నమస్తే అండి. రామ్ గోపాల్ వర్మ గారు ఆయన కోసం పోలీసులేమో ఆ మధ్య ఎతికారు, ఆయన డెన్కు కూడా వెళ్ళారు. ఆయన మాత్రం అక్కడ దొరకలేదు. దొరకకుండా ఎక్కడికో తమిళనాడు కోయంబత్తూరు అటే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి పోలీసులకి ఏం సమాచారం ఇచ్చారంటే, నేను పోలీస్ నేను సినిమా షూటింగ్లో ఉన్నాను కాబట్టి ఇప్పుడు విచారణకు హాజరవ్వలేను, ఆన్లైన్లో విచారణకు వస్తాను అని చెప్పాడు. ప్యూర్లీ జరిగింది ఇదే. మద్దిపాడులో ఆయన మీద కేసు నమోదు అవ్వడం, మద్దిపాడు పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేయడానికి వెళ్ళడం, ఆయన తన ఇంట్లో లేకపోవడం, తన లాయర్ చేత సమాచారం ఇవ్వడం, అది జరిగిన నెక్స్ట్ డే నుంచే ఆయన కావాలని పోలీసుల్ని కెలుగుతున్నాడు. ఇదిగో నేను పలానా స్టూడియోలో ఉన్నా, ఆర్టీవీకి ఇంటర్వ్యూ, బిగ్ టీవీకి ఇంటర్వ్యూ, ఇంకో టీవీకి, దాదాపుగా ఐదారు ఛానల్స్కి ఆయన లైవ్ ఇంటర్వ్యూలు ఇచ్చాడు. అందులో థంబ్నెయిల్స్, హెడ్డింగ్లు కూడా మా స్టూడియోలో ఆర్జీవీ, మా స్టూడియోలో ఆర్జీవీ అని పెట్టారు. అంటే పోలీసుల్ని ఒక రకంగా ఇన్సల్ట్ చేశారు వాళ్ళు, ఆ ఛానల్ వాళ్ళు అండ్ ఆర్జీవీ గారు. ఏమయ్యా మీరు ఎక్కడెక్కడో ఎతుకుతున్నారు, ఆయన మా స్టూడియోలోనే ఉన్నాడు అని. ఈవెన్ పోలీసులు కూడా ఒకటి రెండు సార్లు స్టేట్మెంట్లు ఇచ్చారు, ఆర్జీవీ కోసం మేము గాలిస్తున్నాము, ఐదు బృందాలు తమిళనాడులోను హైదరాబాద్లోనూ తిరుగుతున్నాయని చెప్పి పోలీసులు అప్పట్లో స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు, ఆర్జీవీ కోసం గాలిస్తున్నాం, వెతుకుతున్నామని. వాళ్ళ స్టేట్మెంట్లు ఇచ్చిన వెంటనే ఇక్కడ టీవీల్లో లైవ్ వచ్చేది, ఆయన ఇంటర్వ్యూ ఇచ్చేవాడు. సో ఓవరాల్గా చూసుకుంటే ఆయన పోలీసుల నుంచి కావాలని తప్పించుకున్న మాట వాస్తవం. సో ఆయన సాధారణంగా ఆర్జీవీ అంటే కోపం రాదు, ఆయన అంటే లైఫ్ని ఎంజాయ్ చేస్తాడు. ఎటువంటి ఎథిక్స్, ఎటువంటి రూల్స్, లేదా ఇంకా ఇంకా మంచి చెడు, నీతి నిజాయితీ, లేదా తప్పు ఒప్పు అలాంటి ఏమీ లేకుండా ఆయనకు నచ్చింది ఆయన చేసుకొని, ఆయనకు తోచింది ఆయన చేసుకొని, ఆయనకు నచ్చినట్టు మాట్లాడి పిచ్చ పిచ్చగా ఉంటాడు ఆయన. ఆయన లైఫ్ను ఆయన అలా డిజైన్ చేసుకున్నాడు. అది తప్పో ఒప్పో ఎవరిష్టం వాళ్ళదే. సో ఆయనకు వైసీపీ అధికారంలో ఉన్న నాళ్ళు ఆయనకు పార్టీ నుంచే పేమెంట్స్ వెళ్ళేవి. డిజిటల్ మీడియా, డిజిటల్ కార్పొరేషన్ అని ఉండేది, ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అని ఉండేది, అక్కడ నుంచి ఆయనకు డబ్బులు వెళ్ళేవి. సో దాంతో ఆయన ఎంజాయ్ చేస్తూ వచ్చాడు. తెలుగుదేశం పార్టీని అండ్ జనసేన పార్టీని కించపరిచేలా పోస్టులు పెడుతూ వచ్చాడు. సో ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి, ప్రెస్ మీట్లో మీడియా వాళ్ళ మీద ఎదురుదాడి, జర్నలిస్టుల మీద ఎదురుదాడి. ఏమంటే మీరు సినిమా షూటింగ్లో ఉన్నారు కదా, ఆ సినిమా పేరేంటి అని అంటే నీకెందుకు చెప్పాలి, నీకేం సంబంధం, నువ్వేమైనా పోలీసువా అని చెప్పి వాళ్ళ మీద రివర్స్ అయ్యాడు. అది అడుగుతారు, ఎవరైనా అడుగుతారు, ఆర్జీవీ గారికి తెలీదా? ఇప్పుడు అన్ని మీడియా ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తున్నప్పుడు మరి వాళ్ళు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్తున్నప్పుడు ఇక్కడ జర్నలిస్ట్ని అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాలిగా. సో అదే అక్కడ అలాగే మేము క్వశ్చన్స్ అడగాలి, మీరు ఆన్సర్ ఇవ్వాలి, మీరేంటి వాదిస్తున్నారని ఒక జర్నలిస్ట్ అడిగితే ప్రూఫ్స్ ఏమీ చూపించకుండా నన్నేమీ అడగొద్దు అని అన్నాడు ఆయన. పోలీసులు వెతికితారు, పోలీసులు వెతికారు, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళారు, అయినా సరే నన్ను ఎవరు వెతకలేదు, పోలీసులు ఏమీ నా కోసం రాలేదు అని చెప్పి ఆయన తప్పించుకున్నాడు.
అలాగే పోలీసులకు చాలా రైట్స్ ఉంటాయి, వారు ఎక్కడ అని అడిగితే షూటింగ్లో ఉన్నట్లు నేను చెప్పాను, కానీ ఎక్కడ ఏంటి అరెస్ట్ చేయడానికి వచ్చామని నాకేమీ పోలీసులు చెప్పలేదు. నార్మల్గా పోలీసులు ఇంటికి వస్తే చాలా ప్రెస్టీజియస్ ఇష్యూగా అంతా తీసుకుంటారు, మరి పోలీసులకు మీరు ఏమైనా అడిగారా అని ఆర్జీవీ జర్నలిస్టు ప్రశ్నిస్తే వాళ్ళు వచ్చినప్పుడు నేను లేను, ఆ తర్వాత పోలీసులు కమ్యూనికేట్ చేయలేదు నన్ను అని చెప్పాడండి. అట్లా అంటే తిక్క తిక్క సమాధానాలు, వెరైటీ వెరైటీ సమాధానాలు, ఇంటెన్షనల్గా పోలీసుల్ని అవమానపరిచేలా సమాధానాలు. పైగా నేను ఎప్పుడో ఏడాది కిందట నేను పోస్ట్ చేశాను, దాని మనోభావాలు ఇప్పుడు దెబ్బతిన్నాయంట, ఎవరెవరు మనోభావాలు దెబ్బతిన్నాయని నా మీద పో నా మీద కేసులు పెడుతున్నారు అని చెప్పి ఆయన వితండవాదం చేస్తున్నాడు. యాక్చువల్లీ ఆయన ఎవరి మనోభావాలు ఎప్పుడు దెబ్బతిన్నా ఆయన పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టిన మాట వాస్తవం. పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, చంద్రబాబు గారిని అవమానిస్తూ వాళ్ళ మొహాలు రకరకాలుగా చూపిస్తూ పోస్టులు పెట్టిన మాట వాస్తవం. కావాలని వీళ్ళకి వ్యతిరేకంగా సినిమాలు తీసిన మాట వాస్తవం. సో ఆయన్ను చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిన హక్కు, అధికారము ప్రభుత్వానికి ఉంది, పోలీసులకు ఉంది. ప్లస్ వాళ్ళ మనోభావాలు కూడా ఎవరికైనా ఉంటాయి. మనోభావాలు కాలపరిమితి లేదు. మనోభావము ఒక నెల రోజులే ఉండాలి, లేదా మనోభావం సంవత్సరాల తరబడి ఉండాలి అనే కాలపరిమితి లేదు. ఒకరి మీద ఒకరి కోపం ఎప్పుడైనా ఉండొచ్చు. అవకాశం వచ్చినప్పుడు కోపం తీర్చుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు, అంతే కదా. Thank you.